श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వభూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవ దేవీం సరస్వతీ వ్యాసం తపో జయం శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగేంద్రుల వారు నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖ బ్రహ్మ మొదట్లోనే అవిద్యలను సృజించి పాపపు సృష్టి చేశానే అని తనని తానే నిందించుకొని మళ్ళీ శ్రీమన్నారాయణుని ధ్యానము చేసి తన మనస్సును పరిశుద్ధము చేసుకొని ఇంకొక విధమైనటువంటి సృష్టిని చేయటం కోసం ఉపక్రమించాడు అప్పుడు చతుర్ముఖ బ్రహ్మ సనకంచ సనందంచ సనాతనం అధ ఆత్మభూ సనత్కుమారంచ మునీన్ సనక సనందన సనాతన సనత్కుమారులు అనడి నలుగురు మునులను నలుగురు కుమారులను సృజించాడు చతుర్ముఖ బ్రహ్మ ఆ నలుగురు భగవంతుణ్ణే ధ్యానము చేస్తూ ఉండేవారు ఆ నలుగురు కుమారులకు విషయభోగముల మీద సుఖాలను అనుభవించటము అనేటటువంటి ఆసక్తే లేకుండా పోయింది చతుర్ముఖ బ్రహ్మ ఆ నలుగురు కుమారులను ఏమనడిగాడంటే ఓ కుమారులారా ఇక మీదట సృష్టి మీరు చేయండి అని అడిగాడు కానీ వాసుదేవ పరాయణ వారు వారిని శ్రీమన్నారాయణునికే అంకితము చేసుకోవటం వల్ల శ్రీమన్నారాయణుని ధ్యానములోనే ఉండటము వలన ఆ వాసుదేవుడే ఆ శ్రీమన్నారాయణుడే తమకు కావలసినవాడు అని ఆ కుమారులు భావిస్తూ ఉండటము వలన చతుర్ముఖ బ్రహ్మ చెప్పినటువంటి సృష్టి కార్యము చేయటము కోసమని అంగీకరించలేదు వారు ఎప్పుడైతే ఈ నలుగురు కుమారులు అంగీకరించలేదో అప్పుడు చతుర్ముఖ బ్రహ్మకు పట్టరాని కోపం వచ్చింది ఆ కోపాన్ని ఎంత ప్రయత్నించినా అరికట్టలేకపోయాడు చతుర్ముఖ బ్రహ్మ ఇక ఆ కోపము వల్ల ఆ కోప ప్రభావము చేత సద్య అజాయత తన్మన్యు కుమారో నీలలోహిత ఆ కోపం వల్ల చతుర్ముఖ బ్రహ్మ కనుబొమల మధ్య నుండి నీలలోహితుడు అనేటటువంటి ఒక కుమారుడు ఆవిర్భవించాడు హో విదురా అతడే పరమశివుడు అతడే భవుడు ఆ కుమారుడు పుట్టగానే సవైరురో దా గట్టిగా ఏడ్చాడు పుట్టగానే ఏడ్చాడు కనుక అతని పేరు రుద్రుడు అయింది అప్పుడు ఆ భవుడు చతుర్ముఖ బ్రహ్మని ఇలా అడుగుతూ ఉన్నాడు నామాని కురుమే ధాత స్థానాని చ జగద్గురో ఓ విధాత ఓ జగద్గురు నాకు కొన్ని పేర్లను కొన్ని స్థానాలను ఏర్పరచవా అని ఆ కుమారుడు ఆ నీలలోహితుడు చతుర్ముఖ బ్రహ్మను అడిగాడు అప్పుడు చతుర్ముఖ బ్రహ్మ ఆ భవుడితో ఇలా అంటూ ఉన్నాడు ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ